అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే, గోల్డ్ రేట్ చూసుకుంటే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయాయి. ఎవరైనా గోల్డ్ కొనుక్కునే బదులు డబ్బులు ఉంటే ఇండియాకి అయితే కట్టేసుకోండి. ఎందుకంటే ఎక్స్చేంజ్ రేట్ చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది కువైట్లో. నిన్నే పెరిగింది అనుకుంటే ఈరోజు ఇంకా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ ముప్పయో తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక్కరోజు. ఈరోజు ఒక్కరోజే పెరిగిపోయింది. అలాగే వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. చూసారా ఎంత ఎక్కువగా పెరిగిపోయిందో. అలాగే గోల్డ్ విషయానికి వస్తే నిన్నే ఎక్కువగా పెరిగింది అనుకుంటే గోల్డ్ రేటు కూడా ఈరోజు కువైట్లోని అలాగే మన ఇండియాలో అయితే చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది. ఈరోజు ఒక కువైటీ దినా ఈరోజు కువైట్లో ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ముప్పై ఒకటి పాయింట్ మూడు వందల ముప్పై ఫిల్స్కి అయితే ఉంది. అంటే ముప్పై ఒక్క దినార్ల మూడు వందల ముప్పై ఫిల్స్కి అయితే ఉంది ఒక గ్రామ్ బంగారం ధర. కొనాలంటే బంగారం కొనే కంటే ఎక్స్చేంజ్ రేటు అంటే బ్యాంకులో కట్టుకోవడం చాలా మంచిది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఈరోజు మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే పెరిగిపోయింది. ఇది ఆల్ టైమ్ హై. ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు ట్రేడ్ వర్గాలు అయితే. ఈరోజు ఒక్కరోజే నూట యాభై రూపాయలు పెరిగిపోయింది ఒక గ్రాముకి మన ఇండియాలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు మన వీడియోల్ని. Bye bye.